సంవత్సరః సంవత్సరః అంటే కాలాన్ని కొలిచే ప్రమాణం. సంవత్సర కాలం కాలగమనాన్ని సూచించే పదం. కాబట్టి సంవత్సరః అనే నామం భగవంతుని కాలమూర్తిగా పరిగణిస్తుంది. ఆయనే కాలాన్ని సృష్టించేవాడు, నడిపించేవాడు, అతిక్రమించేవాడు. శంకర భాష్యం ప్రకారం సంవత్సరతాయ జగత్ ధారణ కారిత్వాత్ సంవత్సరః అంటే సంవత్సరంగా ప్రాపంచిక చక్రాన్ని, సృష్టిని, ధార్మిక క్రమాన్ని నడిపించేవాడు. కాబట్టి ఆయనకు సంవత్సరః అనే నామం. ఆయన కాలమనే రూపంలో సృష్టి, స్థితి, లయం జరిగే విధానాన్ని నియంత్రిస్తాడు. సంవత్సరం అనేది కేవలం గణన కాదు, అది భగవంతుని ప్రబలమైన రూపం. భగవంతుడు కాలంగా మారి ఋతువులు, రోజులు, మాసాలు, సంవత్సరాలు అంటూ మన జీవన చక్రాన్ని నడిపిస్తాడు.